సంజయ్ రాయ్ విషయంలో సిబిఐ వాళ్ళు చాలా ముందడుగు వేసి మ- మ- మర్నాడే అరెస్ట్ చేశారు. కానీ సందీ సందీప్ ఘోష్ విషయంలో మాత్రం సిబిఐ అధికారులకు సాక్ష్యాలు తారుమారైపోవడం, మసిపూసి మారేడుకాయ చేసేసి మొత్తం సాక్ష్యాలన్నింటినీ తారుమారు చేయడం జరిగింది కదా. అయితే సిబిఐ వాళ్ళకి తాజాగా దొరికిన అతి కీలకమైన విషయం ఏదైనా ఉంది అంటే అది హాస్పిటల్ రెనోవేషన్ విషయంలో. అయితే హాస్పిటల్ రెనోవేషన్ అనేది ఈ అమ్మాయి మ- ఘటన జరిగిన తర్వాత అక్కడ అంతా కళ్ళ కల్లోలంగా ఉంది. మొత్తం ప్రపంచం అంతా కూడా ఈ ఘటన గురించి చూస్తున్న సమయంలో ఒక్కసారిగా రెనోవేషన్ పనులు ఎందుకు చేయాలి, అయితే రెనోవేషన్ పనులు చెయ్యాలి అని చెప్పేసి ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ లెటర్ రాశారట ఆ యొక్క హాస్పిటల్ ట్రస్టీస్కి, వాటి వాళ్ళ హెడ్కి, సుప్రీమ్స్కి. అయితే రాస్తే వాళ్ళు వెంటనే ఇమీడియట్గా పంపించారట. అయితే ఆ ఘటన జరిగింది, అక్కడ ఆధారాలు సాక్ష్యాలు ఉన్నాయి. మరి ఎందుకని సందీప్ ఘోష్ ఈ రకంగా చేశాడు? కావాలనే చేశాడు. ఇదే విషయాన్ని సిబిఐ వాళ్ళ ముందు ఒప్పుకోలేదు సందీప్ ఘోష్. కానీ సెక్యూరిటీ గార్డ్ తో పాటుగా ఇంకా కొంతమంది ఆసుపత్రి సిబ్బందిని ఎంక్వైరీ చేస్తున్న సమయంలో సిబిఐ వాళ్ళకు దొరికిన అతి కీలకమైన ఆధారం ఇది. ఈ ఒక్క ఆధారం చాలు సందీప్ ఘోష్ విషయంలో మొత్తం తీగ లాగితే డొంకంట కదలడానికి. సందీప్ ఘోష్ విషయంలో మొత్తం ఆసుపత్రి సిబ్బంది అంతా కూడా చెప్తూనే ఉన్నారు. కాకపోతే ఇక్కడ సంజయ్ రాయ్ విషయంలోనే హాస్పిటల్ సిబ్బంది కూడా చెప్పలేని విధంగా తన ఒక నేర చరిత్ర ఉంది. సందీప్ ఘోష్ కి ఇక ఎనిమిది వైపులా ఉచ్చు బిగుసుకుంటోందని చెప్పాలి. ఏది ఏమైనప్పటికీ కూడా సందీప్ ఘోష్ విషయంలో సిబిఐ వాళ్ళు ఇదొక్కటే కాదండి, దాదాపుగా ఇరవై రెండు ఆధారాలు పట్టుకున్నారు. త్వరలోనే త్వరలోనే సందీప్ ఘోషే కాకుండా అతని వెనకాల ఎవరున్నారు, ఎవరు ఇవన్నీ చేస్తున్నారన్న విషయం కూడా పూర్తి స్థాయి క్లారిటీ వస్తుంది. మొత్తానికైతే మాత్రం సందీప్ ఘోష్ విషయంలో సిబిఐ వాళ్ళు చాలా అంటే చాలా ముందడుగు వేసి త్వరలోనే ఆ అమ్మాయికి న్యాయం చేయడానికి సిద్ధపడుతున్నారు.